పద్నాలుగు మంది పాక్ వాళ్ళని చంపిన తెలుగు జవాన్ మురళీ నాయక్ తండ్రి చెప్పిన కీలక విషయాలేంటో తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందాడు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళి లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద శత్రువులను అడ్డుకుని ప్రాణాలు అర్పించాడు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళి కుటుంబానికి ప్రభుత్వం అంటగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మంత్రి సవిత మురళి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కు అందజేశారు. మాజీ సీఎం జగన్ గారు జగన్ సైతం ఫోన్లో పరామర్శించారు. జమ్మూ కాశ్మీర్లో తెలుగు జవాన్ వీరమరణం పొందారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ జమ్మూ కాశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తున్న తెలుగు జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యారు. మురళీ నాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కల్లితాండ గ్రామం. మురళీ నాయక్ వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరింది. దీంతో కల్లితాండలో రోదనలు మిన్నంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేడని వార్త విని కన్నతల్లి కన్నీరు మున్నీరవుతున్నారు. మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలను చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగుపెట్టకుండా అడ్డుకుని వీరమరణం పొందాడని తెలిపారు. పద్నాలుగు మంది శత్రువుల్ని కాల్చి చంపినట్లు స్థానికులతో కలిసి వివరించారు. ఆయన మాటల్లోనే మురళీ నాయక్ రెండేళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎనిమిదిన అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగంలో చేరాడు. నాలుగేళ్ల అగ్రిమెంట్ ఉంది. మురళీ నాయక్ రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో ముగిసేది. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకి హిందీ అర్థం కాలేదు. ఇప్పుడు మురళీ గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది. మురళీ నాయక్ చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో పద్నాలుగు మందిని మురళీ నాయక్ చంపాడని, వాళ్ళని అటాక్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో మురళిని అటాక్ చేశారని నాతో ఆర్మీ వాళ్ళు అన్నారు. ఇటీవల మురళీ నాయక్ను ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్ తీసుకువెళ్ళింది అని వివరించారు. పద్నాలుగు మంది శత్రువుల్ని మట్టుబెట్టిన తర్వాత అక్కడ ఎవరూ లేరనుకుని వెనుదిరిగిన సమయంలో ఇదంతా జరిగిందని చెబుతున్నారు. మురళీ నాయక్ మృతి పట్ల ఏపీ సీఎం గారు చంద్రబాబు గారు, మంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళీ కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. శ్రీ మురళీ నాయక్ వీరమరణాన్ని జాతి మర్చిపోదన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ మురళీ నాయక్ గారి త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మర్చిపోదు. జమ్మూ కాశ్మీర్లో సరిహద్దుల్లో శత్రుమూకలతో పోరాడి వీరమరణం పొందిన భారత్ జవాన్ శ్రీ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండాకు చెందిన ఈ యువ జవాన్ దేశ రక్షణకు అంకితమై సమరభూమిలో అమరులయ్యారు.
ఈ వీరుడి తల్లిదండ్రులు శ్రీమతి జ్యోతిబాయి గారికి, శ్రీ శ్రీ నాయక్ గారికి, ఇతర కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆ కుటుంబానికి భరోసా ఇస్తుందని ప్రకటన విడుదల చేశారు. మరి మురళీ నాయక్ తల్లిదండ్రులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఫోన్లో పరామర్శించారు. దేశ రక్షణలో పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం తల్లితండాకు చెందిన మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మురళీ నాయక్ తల్లిదండ్రులు జ్యోతిబాయి, శ్రీరామ్ నాయక్తో ఫోన్లో మాట్లాడి సీఎం వారిని పరామర్శించారు. మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన మురళీ త్యాగాన్ని దేశమంతా గుర్తుపెట్టుకుంటుందని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఇరవై ఐదేళ్ల వయసులోనే దేశం కోసం అమరుడైన మురళీ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం తెలిపారు. వీర జవాన్ మురళి తల్లిదండ్రుల ఆవేదన తీర్చలేనిది అయినా ధైర్యంగా ఉండాలని ముఖ్యమంత్రి వారిని కోరారు. కల్లితండాలో మురళీ నాయక్ తల్లిదండ్రులను మంత్రి సవిత ఓదార్చారు. మురళీ నాయక్ తల్లిదండ్రులకు మంత్రి సవిత ఐదు లక్షల రూపాయల చెక్ అందజేశారు. వీర జవాను మురళీ నాయక్ కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో పరామర్శించారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల దృష్ట్యా ఢిల్లీలోని ఏపీ భవన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ భవన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అదనపు సమాచారం, సహాయం కోసం డిప్యూటీ కమిషనర్ గారు, లైజన్ ఆఫీసర్ అందుబాటులో ఉంచినట్లు అధికారులు తెలిపారు. సో మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.